అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు కళ్ళు మూసి నమ్మిన ఒక స్త్రీ మిమ్మల్ని వెన్నుపోటు పొడుస్తుంది, మిమ్మల్ని కాదని మోసం చేస్తుంది. దీంతో మీరు చాలా బాధపడతారు. కానీ మీ తల్లిదండ్రులు మీకు చాలా సపోర్టుగా ఉంటారు. దీనివల్ల వాళ్ళని మించిన వాళ్ళు లేరని మీరు తెలుసుకుంటారు. కళా నైపుణ్యాలు బలోపేతం చేయబడతాయి. ఆధునిక ఆలోచనలకు మించి కదులుతారు. పోస్ట్ ప్రతిష్ట ప్రభావం పెరుగుతుంది. ఈ రోజు రాశి వారిలో మాత్రము మరి సంబంధాలలో ప్రేమ అనేది పెరుగుతుంది. ప్రేమికులకు శుభదినముగా ఉన్నది. రా సాయంత్రం పూట ప్రేమిస్తున్న వారితో మంచి సమయం గడుపుతారు. తల్లిదండ్రుల గురువుల ఆశీర్వాదం లభిస్తుంది. ఈరోజు మీకు ఇష్టమైనటువంటి వ్యక్తులతోటి మంచి సమయం గడిపే అవకాశం లభిస్తుంది. బంధువులతో తేడాలు తొలగించుకునే ప్రయత్నాలు చేస్తారు. పనులు బిజీగా ఉంటారు. ఫోన్లో ఎక్కువగా సంభాషిస్తారు. మరికొద్ది విషయాల్లో జాగ్రత్త వహించాలి. ఈ రోజు కోపాన్ని నియంత్రించుకోవాలి. తొందరపాటు వల్ల ఎటువంటి నిర్ణయం కూడా తీసుకోకూడదు. ఈరోజు పెద్ద మొత్తంలో ఎవరికి కూడా మీరు అప్పు అనేది ఇవ్వకుండా ఉండాలి. మీ ఖర్చులు అయితే అకస్మాత్తుగా పెరుగుతాయి. మరి విందు వినోదాల ఆహ్లాదకరమైన ప్రదేశాలకు వెళ్తారు. ఈరోజు నిరుద్యోగులకు ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు సఫలీకృతమవుతారు. ఇక సామర్థ్యం పెరుగుతుంది. ఉత్సాహంతో పనులు చేస్తారు. ఇక ఈరోజు రాశివాళ్ళు కుటుంబానికి తగిన సమయం ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. ఆఫీసు సమస్యలను ఇంటి దగ్గర, ఇంటి సమస్యలను ఆఫీసు దగ్గర సంభాషించకూడదు, ఆలోచించకూడదు. విద్యారంగంలో విజయం ఖచ్చితంగా మీరు సాధిస్తారు. సంపద యొక్క పరిస్థితి మెరుగుపడుతుంది. ప్రయాణం నుండి పూర్తి లాభం పొందగలుగుతారు. ముఖ్యమైన వ్యక్తులను కలుసుకుంటారు. ఏదో గురించి మనసులో ఉద్రిక్తత ఉంటుంది. అయితే తొలగించుకునే ప్రయత్నాలు అయితే సఫలీకృతం అవుతారు. కాంటాక్ట్ డైలాగ్ పెరుగుతుంది. ఈరోజు విందు వినోదాల ఆహ్లాదకరమైన ప్రదేశాలకు వెళ్ళటం వల్ల మనసు ప్రశాంతత మనసుకు దక్కుతుంది. పేదలకు, ఆకలితో ఉన్న వారికి ఆహారం అందించండి. మీకు తగిన సాయం చేయట కారణంగా ఈరోజు దోష నివారణ జరుగుతుంది. మీకు సమస్యలు అనేవి దరి చేరకుండా ఉంటాయి. అన్ని విధాలుగా మీకు మేలే కలుగుతుంది. వృత్తి వ్యాపారాల్లో ప్రణాళికలు సత్ఫలితాలను కలిగిస్తాయి. భవిష్యత్తు కార్యక్రమాలు చేపడతారు. వ్యాపారాలు లాభాలు జోరందుకుంటాయి. వినోద కార్యక్రమాల కోసం అధిక ధనం వ్యయం చేస్తారు. గణపతి ఆరాధన చేసినట్లయితే ఈరోజు చాలా శ్రేయస్కరంగా ఉంటుంది రాశి వారికి. మరియు అవివాహితులకు కళ్యాణ యోగం కూడా ఉంది. స్నేహితుల నుంచి ఆశ్చర్యకరమైన బహుమతిని అందుకుంటారు. ముఖ్యమైన కార్యక్రమాలు విజయవంతంగా పూర్తవుతాయి. పెద్దల ఆశీస్సులు అయితే ఈరోజు అండగా ఉంటాయి. ఈరోజు ధనలాభం కూడా ఉంది. చేపట్టిన పనిలో శ్రమ పెరగకుండా చూసుకోవాలి. వృత్తిపరంగా చక్కగా రాణిస్తారు. మీ పనితీరుకు ప్రశంసలు దక్కబోతున్నాయి. కీలక వ్యవహారాలు రాణిస్తారు. అయితే అనుకూలంగానే జరుగుతాయి. వృత్తిపరంగా చక్కగా బాగా ఉంటుంది. ఈరోజు పనితీరుకు ప్రశంసలు ఖచ్చితంగా దక్కుతాయి. మీరు మాత్రం ఏదైనా సరే పని చేపట్టినట్లయితే దాన్ని పూర్తి చేసే వరకు అసలు విశ్రాంతి అనేది తీసుకోరు. ఇక పత్రాల రెన్యువల్లో ఆలస్యం చేయకుండా ఉండాలి.
ఈరోజు పాత పరిచయస్తులతోటి సంభాషిస్తారు. పుణ్యక్షేత్రాలను సందర్శిస్తారు. అవసరాలు కొన్ని వాయిదా వేసుకుంటారు. పనులు అస్తవ్యస్తంగా సాగుతాయి. పిల్లల చదువులపైన దృష్టి పెట్టాలి. అయిన వారితో సంప్రదింపులు జరుపుతారు. ఒక సమాచారం అయితే ఉపశమనం కలిగిస్తుంది. ఈరోజు ఒక ఆహ్వానం కూడా అందుకుంటారు. మీ శ్రమ ఫలిస్తుంది. దుబారా ఖర్చులు విపరీతంగా జరగకుండా చూసుకోండి. తరచూ ఆత్మీయులతోటి మాట్లాడడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కొత్త యత్నాలు ప్రారంభిస్తారు. అవకాశాలను తక్షణం అందిపుచ్చుకోండి. అనుమానాలు మరి భార్యాభర్తల మధ్య, ప్రేమికుల మధ్య అనుమానాలు, అపోహలకు మీరు అసలు తావి ఇయ్యకూడదు. పనులు అనుకూలంగా విధంగా కొన్ని జరగడానికి ఎక్కువగా కృషించాల్సి ఉంటుంది. ఒత్తిడికి గురి కాకుండా మెలగండి. నగదు, ఆభరణాలు జాగ్రత్త. శుభకార్యాలకైతే ఆ రోజు హాజరవుతారు. ఖర్చుల అంచనాలను మించున్నాయి. పనులు ప్రారంభంలో కొన్న ఆటంకాలున్నా తొలగించుకోగలుగుతారు. మీ వ్యాఖ్యలు అపార్థాలకు దారితీస్తాయి. పెద్దల చొరవతో ఒక సమస్య సానుకూలమవుతుంది. ఒక సమాచారం ఉపశమనం కలిగిస్తుంది. పిల్లల చదువులపైన దృష్టి సారించాలి. కీలక పత్రాలు అందుకుంటారు. మీ సాయంతో ఒకరికి మంచి జరగబోతుంది. స్నేహ సంబంధాలు బలపడతాయి. పిల్లల దూకుడు కాస్త ఇబ్బంది కలిగిస్తుంది. సంకల్పం సిద్ధిస్తుంది. ధనయోగం, వాహన సౌఖ్యం ఉన్నాయి. రుణ విముక్తులై తాకట్టు విడిపించుకుంటారు. ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. కొత్త పనులు మొదలెడతారు. సన్నిహితుల ప్రోత్సాహం ఉంటుంది. స్వయం కృషితో లక్ష్యాన్ని సాధిస్తారు. ఈరోజు పనులు ప్రారంభంలో ఆటంకాలున్నా వాటిని పూర్తి చేసుకోగలుగుతారు. అంచనా ఒక పెద్దల చొరవతో ఒక సమస్య అయితే సానుకూలమవుతుంది. ఒక సమాచారం ఉపశమనం అయితే కలిగిస్తుంది. పిల్లల చదువులపైన దృష్టి చారి పెట్టాల్సి ఉంటుంది. మీ మాటను మీరు నిలబెట్టుకుంటారు. ఇతరుల ఇతరుల విషయాలకు జోక్యం తగదు. ప్రణాళికలు వేగం చేసుకుంటారు. అంచనాలు ఫలిస్తాయి. పనులు బాధ్యతలు ఇతరులకు మీరు అప్పగించకండి. ఇతరులను మీ విషయాలకు దూరంగా పెట్టడం అనేది రోజు రాశి చెప్పదగిన సూచన. పత్రాల పత్రాల యొక్క రెన్యువల్లో జాప్యం తగదు. ఆలస్యం చేయకండి. శుభకార్యాన్ని ఆర్భాటంగా చేస్తారు. ఈరోజు దూరపు బంధువులను కలుసుకోవడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. నోటీసు కొన్ని అందుకుంటారు. పనులు కార్యక్రమాల విషయాల్లో జాగ్రత్త వహించండి. పెద్దల చొరవతో సమస్యలు అయితే పరిష్కరించుకోగలుగుతారు. అయితే ఆర్భాటాలకు విపరీతంగా వ్యయం చేస్తారు. కష్టం అనుకున్న పనులు సానుకూలమవుతాయి. ఆందోళన కలిగించిన సమస్య తొలగించబడుతుంది. ఇంటి విషయాలపైన దృష్టి పెట్టాలి. వ్యవహార ఒప్పందాలకు అనుకూలమైన సమయంగా చెప్పుకోవచ్చు. కొన్ని ముఖ్యమైనటువంటి పత్రాలను అయితే అందుకుంటారు. పెద్దల యొక్క సమస్య, పెద్దల నుండి ఉన్నటువంటి ఒక సమస్య అయితే ఈరోజు పరిష్కార దిశగా సాగే అంటే అవకాశం అయితే కనిపిస్తున్నది. అనేక విధాలుగా మీకు ఈరోజు మేలు కలుగుతుంది. ఆటంకాలనేవి ఈరోజు దరిచేరకుండా ఉంటాయి. ఈరోజు శుభకార్యాలకు వెళ్ళే వెళ్తారు. దూర బంధువులతో ఈ బంధుత్వాలను, దూరపు బంధుత్వాలను బలపడతాయి. ఆ శుభకార్యాలకు ఆర్భాటంగా మీరు వెళ్ళే అవకాశాలు అయితే పెద్ద మొత్తం ధన సహాయం అయితే ఎవరికి చేయకుండా ఉండాలి. పనులు కొన్ని ఆటంకాలు అయితే వస్తాయి. నోటీసులు కొన్ని అందుకుంటారు. అయిన వారితో సంప్రదింపులు జరుపుతాయి. ఎదుటి వారి అభిప్రాయాలకు విలువ ఇవ్వండి. పెద్దల చొరవతో సమస్యలు పరిష్కారం అవుతాయి. నిర్దిష్ట ఆలోచనలతోటి ముందుకు సాగడం వల్ల మేలు కలుగుతుంది. కనిపించకుండా పోయినటువంటి కొన్ని వస్తువులు అయితే ఈరోజు అందుకోవడం అనేది ఈ రాశి వారికి అయితే జరుగుతుంది.
ఈరోజు ఈ రాశి వారికి మాత్రం చూసినట్లయితే తొంభై ఒకటి శాతం వరకు అయితే అదృష్టం అనేది లభిస్తుంది. ఇంకా ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈరోజు ఎవరితో కూడా మీరు ఎక్కువగా మీరు ఇంటి విషయాల గురించి చర్చించకండి, మౌనంగా ఉంటేనే మంచిది. ఈ విషయంలో మీరు జాగ్రత్త వహించండి. మరియు ఈరోజు ఉద్యోగస్తులు కూడా మీ సమస్యలను గురించి ఇతరులతోటి చర్చించకుండా ఉంటేనే మంచిది. ఇంకా ఎవరితో కూడా మీరు ఎక్కువగా ధన సహాయం చేయకండి. ఏదైనా వస్తు రూపంలో సహాయం చేస్తే మంచిదే, కానీ ధన సహాయం అనేది ఈరోజు చేయకుండా ఉంటేనే మంచిది. ఈ రాశి వారికి మరి ఒక ముఖ్యమైన సమాచారం అనేది అందుకోవడం కూడా జరుగుతుంది. ఈరోజు రాశి వారు మాత్రం వినాయకునికి అయితే లడ్డూలను అయితే నైవేద్యంగా సమర్పించాలి. చాలా శుభప్రదంగా ఉంటుంది. లక్కీ సంఖ్య పదకొండు, లక్కీ కలర్ అయితే మరి బ్రౌన్.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.